namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి లో ఘనంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి 134వ జయంతి వేడుకలు జరిగాయి. పొదిలిలోని పలు దళిత సంఘాల నేతలు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మరియు ఏబీఎం స్కూల్ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు మరియు బాబు జగజ్జీవనరావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పొదిలి సిఐటి వెంకటేశ్వర్లు, ఎస్ఐ వి వేమన పాల్గొని ప్రసంగించారు. అనంతరం పేదలకు అన్నదానం నిర్వహించారు. అలాగే పొదిలి నగర పంచాయతీలోని మాదిరెడ్డిపాలెంలో అంబేద్కర్ నూతన విగ్రహానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాదిరెడ్డిపాలెం దళితులు పాల్గొన్నారు.
కింద రెడ్ లెటర్స్ పడుతున్నాయా?
పడుతున్నాయి. జనాలు తీరా మరి ఇంక అది కాదా? ఇట్రా సెంటర్కి రా, సెంటర్కి రా. ఫోటోలంటే కొట్టినా ఒకసారి. ఇదేమో మన ఫోటో లేదా?
భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ.
నువ్వు ముందుకు పోయిందిరా. పైకి లేపుకోటరా. అవసరం లేదు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలు, ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
చప్పట్లు చప్పట్లు.
అలా తీర ఫోటో ఒకటి చూస్తా ఉన్నాడు.
ఎవరు?
అలా తీయర్రా బాబు. కొద్దిగా లాంగ్ ఉండే ఫోటో
అశోక్ సాగు తినిపించు.
కొట్టాం కొట్టాం. వేసుకో. రెడీ.
మీరు అట్టుంటే మీరు కూడా పడతారు.
Camera camera.
పిల్లలందరూ ఒకసారి దింపుదాంలే.
రెడీ.
Song mixed by DJ Praveen from Nupalapadu.
అందులో స్వేచ్ఛ స్వాతంత్రాలు బుద్ధుని ద్వారా సంక్రమింపజేసే విధంగా రంగరించి మనకి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడిని ఈ రోజు స్మరించుకోవడం ఎంతో అదృష్టంగా భావించాలని కోరుతున్నాను.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. అలాగే
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అలాగే బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు.
వలసిందిగా గౌరవనీయులు శ్రీ గురజాల రాజేశ్వరరావు గారిని కోరుచు వారికి అప్పగిస్తున్నాను.
మెరక కొంచెం పైకి వేస్తే.
అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ వేదిక మీదకి నన్ను పిలిచిన పెద్దలందరికీ, అలాగే మీ అందరికీ నా ధన్యవాదాలు. అంబేద్కర్ గారి గురించి ప్రతి సంవత్సరం, ప్రతి జయంతి, ప్రతి వర్ధంతి రోజు మనం చెప్పుకునేదే. మీకు అందరికీ తెలియని విషయాలు ఏమీ లేవు. అలాగే ఈ సందర్భంగా నేను మనమందరం అంబేద్కర్ గారి ఆలోచనలో, అంబేద్కర్ గారి బాటలో నడవాలంటే ఆయన ద్వారా రచించబడిన ఈ రాజ్యాంగానికి మనందరం గౌరవం ఇస్తూ, రాజ్యాంగం ద్వారా నిర్దేశించబడిన ఏవైతే చట్టాలు ఉన్నాయో, ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ఏవైతే మన ప్రాథమిక హక్కులు ఉన్నాయో, అలాగే ఏ విధంగా అయితే మన ప్రాథమిక విధులు ఉన్నాయో, వాటన్నిటికీ లోబడి మన ప్రవర్తన, మన నియమావళి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకానొక సందర్భంలో, మీకు అందరికీ తెలిసినదే, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఒకానొక సందర్భంలో అంబేద్కర్ గారే ఈ దేశానికి ప్రజాస్వామ్యం పనికిరాదు అన్నాడు. అర్థమైందా? ఎందుకు అంటే ఇంకా మనం ఒక ప్రిమిటివ్ సొసైటీలో ఉన్నాము అనేది ఆయన ఆలోచన. ఇంకా మనకు అంతగా ఈ రాజ్యానికి ప్రజాస్వామ్యం ఏ విధంగా రన్ అవ్వాలో ప్రజలకు కూడా అంత విజ్ఞానం లేదు అనేది ఆయన అభిప్రాయం ఆ రోజులకి. ఎందుకంటే ఆ రోజుల్లో మన దగ్గర ఉన్న నిరక్షరాస్యత ఎక్కువ, చట్టాల మీద
గౌరవనీయులైన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఒక పండగ వాతావరణంలో మీరందరూ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు.